తోట పొలము రెండు కలిపి కావాలనుకుంటున్నారా? ఒక ఫ్యూచర్ కోసము, పిల్లల యొక్క భవిష్యత్ కోసము ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఒక ఏడున్నర ఎకరాలు, అందులో ఐదు ఎకరాల తోట, రెండున్నర ఎకరాల పొలము, రెండు బోర్లు, ఫుల్ వాటర్తో ఈరోజు మీకు ఒక ల్యాండ్ తీసుకొచ్చానండి. ఇది హైదరాబాదుకు అతి సమీపంలో, చేర్యాల మండలానికి ఏడు కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్కు వెళ్ళే రూట్లోనే మీకు double B T double B T road నుంచి జస్ట్ ఒక ఎనిమిది వందల మీటర్ దూరంలో ఈ వెళ్ళే దారి ఉంది కదండి. ఈ వెళ్ళే దారి ఇది నలభై ఫీట్ల దారి. ఇది పైప్ లైన్ పైప్ లైన్ దారి. అసలు ఇది నలభై ఫీట్ల దారికే మనకు ఫస్ట్ బిట్టు. ఈ రోడ్డుకి వెళ్తుంటే ఎనిమిది వందల మీటర్ దూరంలోనే మనకు ఒక ఏడున్నర ఎకరాలు, అందులో ఐదున్నర ఎకరాలు ఐదు ఎకరాలు తోట, రెండున్నర ఎకరాల పొలము, రెండు బోర్లు, ఫుల్ వాటరు, ఫుల్ మొత్తం చుట్టూ ఫినిషింగు, ఫుల్ సెక్యూరిటీ అండి. ఒక గేటు రోడ్డుకు రెండు సైడ్లు ఉంటుంది. ఇది ఇటు సైడు ఒక ఎకరం దాకా ఉంటుంది. చూడండి, ఈ తోట కనిపించేదంతా తోట. ఇది ఇది ఖాతాకు రెడీగా ఉన్న చెట్లు అండి ఇవి మొత్తము. ఇది ఒక ఎకరం దాకా ఉంటుంది. మధ్యలోకి వెళ్ళి రోడ్డు, ఇది నలభై ఫీట్ల రోడ్డు యాక్చువల్లీ. ఇది రోడ్ అండి. ఇది ఇది వచ్చేసి తోట మొత్తము. ఇటు సైడ్ ఒక ఎకరం ఉంటుంది. ఇక మిగతా తోట అంతా మొత్తము మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. ఇది చుట్టూ ఫినిషింగు, ఈ విధంగా గేట్ ఉంటుందండి. సపరేట్ కరెంటు, ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది ఇందులో. ఇది కనిపించేది ఇది గెస్ట్ హౌస్. ఇక కరెంటు శాంక్షన్ డైరెక్ట్ మనకు కరెంట్ డీడీ డైరెక్ట్ మన పేరు మీదనే ఉంటుంది. రెండు బోర్లు ఉంటుంది, ఫుల్ వాటర్ ఇందులో అండి. ఇది లోపలికెళ్ళి ఒక దారి మంచిగా ఇటు అటు సగం సగం వదులుకొని మధ్యలోకెళ్ళి దారి. ఇందులో కొబ్బరి చెట్లు ఉంటుంది, రకరకాల చెట్లు ఉంటుందండి. ఒకటే మామిడి చెట్లే కాదు. రోడ్ ఎంబడి అంతా చుట్టూ బౌండరీస్ ప్లస్ రోడ్ ఎంబడి అంతా మధ్యలోకి రోడ్డు వేసారు. రోడ్డు కోసం రోడ్డు ఇటు అటు కొబ్బరి చెట్లు వేశారు. దీనిలో దీనిలో దానిమ్మ చెట్లు ఉన్నాయి, సపోటా చెట్లు ఉంటుండే ఉన్నాయి. ఈ విధంగా గెస్ట్ హౌస్ ఉంటుంది లోపల. చూడండి, సాయిల్ అయితే ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. జెన్యూన్గా అంటే ప్యూర్లీ అంటే ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉన్నది ఇది. చూడండి, సాయిల్ ఎట్టున్నదో కనిపిస్తుంది. ఇట్లా కుంకుమ లెక్క ఉంటుంది సాయిల్ అయితే. మీరు వీడియోల కంటే లైవ్లో చూస్తే ఇంకా బెస్ట్ ఉంటుందండి, మీకు చాలా బాగుంటుంది సైట్కు. జనరల్గా ఈ సైట్ను చూసిన వాళ్ళైతే అసలు వదులుకోరు, అంత బాగున్నది సైటు. చేసిన మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. ప్రతి చెట్టుకు డ్రిప్ చేశారండి. ఆ డ్రిప్ ద్వారా చెట్లకు ప్రతి చెట్టుకు నీరు అందే విధంగా మళ్ళీ మంచి మెయింటెనెన్స్తో ఉన్నాయండి చెట్లు. చాలా గ్రోత్ ఉన్న చెట్లు అయితే ఇప్పుడు మంచి గ్రోత్ అవుతుంది. ఇక చూడండి, డ్రిప్ ఉంటుంది కదా, ఈ డ్రిప్ కనిపిస్తుంది చూడండి. సాయిల్ అయితే ఇట్లా సేమ్ కనిపించే సాయిలే.
చాలా బాగుంది. ఇది ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది. రైతు బంధు వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే కిసాన్ యోజన కిసాన్ యోజన వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి స్కీము వర్తిస్తుందండి మనకు. చూడండి సాయిల్ ఎట్లుంటుందో. ఇది వచ్చేసి చేర్యాల మండల హెడ్ క్వార్టర్కు ఏడు కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్కు వచ్చేసి జస్ట్ మీకు ఒక తొంభై కిలోమీటర్ దూరంలో, సిద్దిపేట టు హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ ఒక మీకు ఒక తొమ్మిది కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. చాలా దగ్గరలో, కొమరవెల్లి దేవస్థానంకు జస్ట్ ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది మీకు. ఇక్కడ గజ్వేలి దగ్గర ఉంటుంది, హైదరాబాద్ దగ్గరలో ఉంటుంది, jangaonకు ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కు చాలా దగ్గరలో ఉంటుంది ఇది. అండ్ తోట మెయింటెనెన్స్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఇది చూడండి ఎంత. ఇప్పుడు నెక్స్ట్ పొలం కనిపిస్తుంది, అందులో రెండు బోర్లు ఉన్నాయి. ఈ విధంగా జామ చెట్లు కూడా ఉన్నాయండి. ఇది కనిపించేది ఇక్కడ బోరు, ఇదంతా పొలం వస్తుందండి. ల్యాండ్ విషయానికి వస్తే ధర విషయాన్ని ల్యాండ్ ధర ఇంకో బోరు ల్యాండ్ ధర విషయానికి వస్తే వాళ్ళు ఎకరానికి ఒక యాభై లక్షలు అంటున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, డైరెక్ట్ రైతు దగ్గర ఉంది కాబట్టి మనం రేటు మాట్లాడుకోవచ్చు. అయితే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. నేను మీకు సైట్ విజిట్ చేయాలనుకున్నా కూడా మీరు ఒక వన్ అవర్ బిఫోర్ కాల్ చేసినా సరిపోతుంది. నీకు మీకు సైట్ నేను డైరెక్ట్ చూపిస్తాను. మీకు సైట్ చూసిన తర్వాత నచ్చితేనే మీరు కొనొచ్చు, లేదంటే లేదండి. ఇది సిట్టింగ్ డయర్ బయర్ సెల్లర్ ఇద్దరు డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా, మీతో మీరందరికీ చేరే విధంగా షేర్ అయితే చేయండి. Thank you.